Hello garden lovers, అందరూ ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. బెండకాయలు హార్వెస్ట్ చేస్తూ ఈ హార్వెస్ట్కి ముందు నేను ఏ విధమైన వర్క్ చేశానో గార్డెన్లో ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. గార్డెన్ చూసారా, వర్షాకాలం వచ్చేసరికి ఎంత గజిబిజిగా ఉందో. ఇవన్నిటిని క్లియర్ చేసుకుని మనం మళ్ళీ కొత్త మొక్కలు పెట్టడం జరుగుద్ది. అయితే నేను ఈ టబ్ని ఏ విధంగా నింపాను కొత్త మొక్కలు పెట్టడానికి ముందు ఆ విషయాలు మీకు చూపిస్తానండి. మొదటగా నేను ఒక లేయర్గా ఎండుటాకులు కానీ లేదా కొంచెం మనకి వాటర్ని ఫిల్టర్ చేసే విధంగా కొంచెం పెద్దగా ఉన్న పుల్ల మొక్కలు కానీ ఇలాంటివి ఏమైనా వేసుకోవడం వల్ల డ్రైన్ హోల్స్ పూడిపోకుండా ఉంటాయి. దానిపైన నేను ఒక లేయర్గా మనం ఆల్రెడీ గార్డెన్లో వాడుకున్న సాయిలేనండి ఇది, ఆ మట్టిని నేను ఒక లేయర్గా వేయటం జరిగింది. ఈ విధంగా లేయర్ బై లేయర్ మనం మట్టిని సిద్ధం చేసుకుని మొక్క పెట్టడం వల్ల మొక్క చాలా ఏవైనా సరేనండి, మొక్కలు ఏవైనా సరే హెల్తీగా రావటం నేను గమనించాను. దానిపైన కొంచెం వేపపిండికి బదులు నేను ఎండిన వేపాకులు ఉంటే వాటిని నేను ఒక పైన కొంచెం వేయటం జరిగిందండి. వేపపిండి కూడా ఎక్కువ అవడం మంచిది కాదు కదండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే కంపోస్ట్ పూర్తిగా కూడా తయారవ్వలేదండి. కొంచెం మాగిన కంపోస్ట్ని కూడా ఒక లేయర్గా నేను వేయటం జరిగింది. ఈ కంపోస్టు మనం ఈ మట్టిని ఇలా లేయర్ బై లేయర్ వేసుకుని ఒక పది రోజులు మాగబెట్టినట్లయితే మంచి బలంగా మట్టి తయారవడం చూస్తారు. అయితే ఈ విధంగా మట్టిని మొత్తం ఒక లేయర్గా ఆ కంపోస్ట్ అంతా కూడా కవర్ అయ్యేలాగా మరొక లేయర్ మట్టిని వేసి దీన్ని రోజు వాటర్ పట్టి ఈ మట్టిని విత్తనాలు పెట్టడానికి సిద్ధం చేశానండి. అలా నేను మట్టిని సిద్ధం చేశాక బెండ విత్తనాలు పెట్టడం జరిగింది. చూసారా ఎంత హెల్తీగా చక్కగా ఆ కంపోస్టు మాగిపోయి మొక్కలు కూడా చాలా హెల్తీగా రావడం జరిగింది. అయితే మొక్కలు కూడానండి మనం మరి దగ్గర దగ్గరగా ఉండకుండా కొంచెం గ్యాప్తో మొక్కలు పెట్టుకోవడం వల్ల అవి మొక్కలు ఫ్రీగా ఎదగడానికి, చక్కగా ఎండపడి కాయలు కూడా అదే పూత రావడానికి, కాపు రావడానికి కూడా గ్యాప్గా ఉండటం వల్ల అవి మొక్కలు ఫ్రీగా ఎదగడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా కొంచెం వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఆకులు అవి కూడా కొంచెం చీడ పట్టినట్టు అయినాయండి. అయితే కాయలు అయితే కాసినాయి. ఈ విధంగా హార్వెస్ట్ కూడా సిద్ధంగా కాయలు సిద్ధమవటం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.